హాయ్. సో కలియుగం వచ్చిన తర్వాత, ఆధునిక యుగం వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఏమని చెప్తాం మనం, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని మనుధర్మశాస్త్రం చెప్పింది. సో మనువు కొంతమందిని అన్యాయం చేశాడు, కొంతమంది అందలం ఎక్కిచ్చాడు అని చెప్పారు. సో అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. ఏంటంటే కాలధర్మం అనేది ఒకటి ఉంటుంది. అది మనువు చేసిండా లేదా ఇంకెవరు చేసిండా అని కాదు. సరే, ఈ కాలాన్ని తీసుకుందాం. ఈ కాలంలో మాత్రం ధనవంతులు అనేవాళ్ళు ఒక కేటగిరీ తయ్యి తయారయ్యి కుల మతాలకు అతీతంగా ప్రజలను ఇబ్బంది పెడుతున్న రాజకీయ నాయకులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, అన్ని రకాల కేటగిరీస్ ఉన్నారు. సో అన్ని దేశాల్లో కూడా ఉన్నారు. సో ఇక్కడ ఒక కులం మతం అనేది కాలధర్మాన్ని బట్టి వాళ్ళు చెప్పారు తప్పితే, ఈ కాలానికి వచ్చి చూసినప్పుడు ఈ కాలంలో కూడా బీదవాళ్ళని అణగదొక్కుతున్న వాళ్ళు ఉన్నారు. రాజకీయ నాయకులు బలవంతులుగా ఎదిగి రాజకీయ ప్రాబల్యం లేనటువంటి ప్రజలను దొక్కుతున్నట్టుగా ఉన్నారు. అలాగే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు అదే ప్రజలని అణగదొక్కుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఓవరాల్గా అన్యాయం అనేది ఏదో విధంగా జరుగుతూనే ఉంది. సో ఆ కాలంలో జరిగిన కొన్ని విషయాలు అవి కొంతమందికి నచ్చి ఉండవచ్చు ఆ కాలానికి, ఈ కాలంలో కొంతమందికి నచ్చట్లేదు. కానీ ఈ కాలంలో జరుగుతున్న అకృత్యాలను కూడా మరి ఖండించాల్సిన అవసరం ఉంది. సరే, ఏదేమైనా కూడా ఓవరాల్గా చూసినప్పుడు ఏ కాలానికి ధర్మాలు ఆ కాలం వాళ్ళకి తగ్గట్టుగా కొంతమంది పండితులు నిర్వచించారు. సో అవి కరెక్ట్ అయినవా కావా, యాక్సెప్ట్ చేయాలనా వద్దే అనేది సమాజాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఆ సమాజ నియమాలను బట్టి కొంతమంది ఫాలో అవుతారు, సమాజ నియమాలను బట్టి ఫాలో కావాలన్నారు. కలియుగానికి వచ్చేసరికి ఏ ధర్మం అంటూ లేదు. ఇక్కడ ఎవడికి నచ్చింది అదే ధర్మం అయింది తప్పితే ప్రత్యేకంగా ఇది ఫాలో అవుతాం అది ఫాలో అవుతాం మనం. ఉదాహరణకు ఇక్కడ చట్టాలు చేయబడ్డాయి. మరి చట్టాలకు లోబడి ప్రతి వ్యక్తి ప్రవర్తిస్తున్నాడా? చట్టాలకు లోబడే ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయా? అందరూ చట్టానికి తగ్గట్టుగానే వంద శాతం పనిచేసినట్లయితే డెఫినెట్గా ఇది కూడా మళ్ళొక స్వర్ణయుగంగా మారుతుంది. అటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఏమీ లేవు. సో కాబట్టి ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క ధర్మాన్ని పూర్వకాలంలో భారతదేశంలో పర్టికులర్గా నిర్వచించారు. అవి చూద్దాం. ఉదాహరణకి సంస్కృతంలో ఒక శ్లోకం ఏముంటుందంటే, కృతేతు మానవాహ ప్రోక్తాహ త్రేతాయాం గౌతమ స్మృతి ద్వాపరే శంఖలిఖితౌ కలౌ పరాశర స్మృతి అని చెప్పబడింది. అంటే కృతయుగంలో మనుస్మృతి అని, త్రేతాయుగంలో గౌతమ స్మృతి అని, ద్వాపరయుగంలో శంఖలిఖిత అని, కలియుగంలో పరాశర స్మృతి అని చెప్పబడింది. అంటే ఈ శాస్త్రాలు లేదా ఈ స్మృతులు ఆ కాలానికి అనుగుణంగా కొన్ని నియమాలు తయారు చేసి పెట్టారు. అయితే ఇప్పుడు అందరు విమర్శిస్తున్నట్టుగా ఏమవుతుందంటే ఇప్పుడు కూడా మనుధర్మశాస్త్రాన్ని మాత్రమే ఫాలో అవుతున్నట్టుగా చెప్తారు. యాక్చువల్గా ఈ కలియుగంలో పాటించవలసింది పరాశర స్మృతి అని చెప్తారు. సో పరాశర స్మృతిని చదవాలి. కాకపోతే ఏంటి అంటే ఏ స్మృతి చూసినా కూడా కొన్ని అపసవ్యాలు ఉన్నాయి, కొన్ని సవ్యాలు ఉన్నాయి, కొన్ని మంచి మాటలు ఉంటాయి, కొన్ని చెడ్డు మాటలు ఉంటాయి. ఎందుకు అంటే మనకు నచ్చినవి మంచి మాటలు, మనకు నచ్చనివి చెడు మాటలు డెఫినెట్గా జరుగుతాయి. అయితే డెఫినెట్గా మనకేవైతే మనకు పూర్వీకులు అనబడ్డ వాళ్ళు సనాతన ధర్మంలో ఇవి ఉన్నాయి అని చెప్పారో అవి అక్కడ కనిపించనప్పుడు మనం వ్యతిరేకిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు నిజాలు చెప్పలేదు మనకి, ఆ నిజాన్ని కొంత దాచిపెట్టుండ్రు అని మనం అనుకోవచ్చు. సరే, ఇది మరి సనాతన ధర్మాన్ని అవమానించినట్టుగా ఫీల్ అయ్యే వాళ్ళకి మనం ఏమీ చెప్పలేం. కానీ సనాతన ధర్మంలో అయి ఉండొచ్చు. సనాతన ధర్మం ఒరిజినల్గా ఏమని చెప్తా ఉంది? ఎవరికి కష్టం కలిగించకండి, ఎవరికి నష్టం కలిగించకండి, మీరు బాధపడకండి. అంటే ఎలాంటి కష్ట నష్టాలు లేని జీవితం మీరెలా గడుపుతారో బయటివాడు కూడా అదే అదే గడపాలి అని చెప్పేది సనాతన ధర్మం చెప్తుంది. అటువంటి ధర్మం మాత్రమే ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి ఆ ధర్మాన్ని అందరూ నమ్మండి అని చెప్పేసి ఒక ధర్మం చెప్పింది. అయితే దానిలో ఉన్న లోటుపాట్లు, నచ్చనివి నచ్చినవి చాలా ఉంటాయి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఆధునిక యుగంలో అనేక రకాలమైన ఊహాలోకాలకు పోయి, ఊహాగానాలకు పోయి పండితులు కూడా కొన్ని విషయాలు దాచిపెట్టడం వల్ల దానికి విమర్శలకి అతీతంగా లేదా విమర్శల స్థాయిని దాటి విమర్శించే స్థాయికి జనాలు పెరిగిపోయినరు. ఇవి మూఢత్వం అనాలనో లేదా తెలివంతనం అనాలనో లేదంటే పండితులు ఆ జ్ఞానానికి వీళ్ళకి ఇవ్వకుండా దాచిపెట్టడం వల్ల అనాలనో తెలియదు. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో చాలామంది వితండవాదం చేస్తుంది ఏంటంటే రాముడు మాంసం తిన్నడా, కృష్ణుడు మాంసం తిన్నడా, ఎంతసేపు చూస్తే తినడం మీదికి పోతుంది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా నాన్ వెజిటేరియన్ హోటళ్ళు తయారైపోయినాయి, కల్తీ తయారైపోయి తింటా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ అది తిండి తిండి గొడవే తయారైంది. మరి రాముడు తిన్నడా, కృష్ణుడు తిన్నడా, లేదా ఆ కాలం ఇంకెవరు తిన్నారు అని చెప్తే శాస్త్రాన్ని చూసినప్పుడు డెఫినెట్గా అందరూ అన్ని తిన్నరు, ఇక్కడ తినలేదు అనడానికి లేదు. ఎందుకంటే వేద సంహితలు చెప్పిన ప్రకారం లేదా మనుస్మృతి చెప్పిన ప్రకారం దేవుడు భూమి మీద సృష్టించింది ప్రతీది కూడా వేరే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు అన్నట్టుగానే ఉంది. అంటే ప్రతీది సృష్టింపబడినటువంటి ఒక సృష్టిలోని పదార్థాలన్నీ ఆహారాలే, జీవులన్న ఆహారాలే అన్నట్టు చెప్పినట్టుగా ఉంది. సో కాబట్టి ఏంటంటే మనం ఇది తినొచ్చా తినొద్దా, లేదా వాడు తిన్నరా తినలేదా, ఒకవేళ మాంసం తిన్నవాడు చెడ్డ అనేవాడు అని చెప్పిండా, శాకాహారం తిన్నవాడు మాత్రమే మంచి అనేవాడు అని చెప్పిండా, అటువంటిది ఏం లేదే, ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. కాకపోతే ఇప్పుడున్న డాక్టర్లతో సహా చెప్తున్నది ఏంది అంటే శాకాహారం ఆరోగ్యానికి మంచిది, మాంసాహారం ఆరోగ్యానికి మంచిది కాదు అని ఇప్పుడు చెప్తా ఉన్నారు. సో మరి ఇప్పుడు కూడా మాంసాహారం మంచిది కాదన్నా తింటున్న వాళ్ళు ఉన్నారు, మంచిదా శాకాహారం అంటున్నా తినని వాళ్ళు ఉన్నారు. అలాగే పూర్వకాలంలో కూడా శాస్త్రాలు మరి చెప్పాయా లేదా, ఆ శాస్త్రాన్ని రచించినటువంటి వ్యక్తి చెప్పాడా, ఎందుకు చెప్పాడు ఎవరికి తెలియదు. కానీ ఆ కాలంలో వాళ్ళు ఫాలో అయినరు, అదే ఒక శాస్త్రంలాగా ఈ రూ ఈ కాలంలో తీసుకొచ్చుకున్నప్పుడు ఎంతమంది ఫాలో అయినరు, ఎంతమంది ఫాలో కాలేదు మనకు తెలియదు. కానీ ఈ కాలంలో విమర్శలు చేస్తూ ఒక ధర్మాన్ని అవమానించే స్థితి ఉంది. ఒరిజినల్గా చెప్పాలంటే ఆ కాలానికి తగ్గట్టుగా ఏ కాలానికి తగ్గట్టుగా ఎవరు తినే తిండి తింటా ఉన్నారు. సో వీళ్ళు తినడం వల్ల చెడ్డవాళ్ళు, తినకపోవడం వల్ల మంచివాళ్ళు అనేది ఏమీ లేదు. ఈ కాలంలో నాన్ వెజ్ తింటున్న వాళ్ళు ఉత్తములు ఉన్నారు, వెజిటేరియన్ తినే పాషాండులు కూడా ఉన్నారు. అంటే చెడ్డవాళ్ళు నరరూప రాక్షసులు కూడా ఉన్నారు. మరి వెజిటేరియన్ తింటుండు కదా అని చెప్పేసి ఉత్తముడు అని చెప్పలేం కదా, నాన్ వెజ్ తింటుండు కాబట్టి చెడ్డవాడని చెప్పలేం కదా. సో పూర్వకాలం నుంచి కూడా అందరూ అన్నీ తిన్నారు, తినలేదని ఏం లేదు. కానీ దానికి సంబంధించిన కొన్ని నియమాలు చెప్పబడ్డాయి, అవి చూద్దాం ఒకసారి. ఎందుకంటే ఇవి మేము చెప్పొద్దు అనుకున్నాం, కాకపోతే ఏంటంటే తెలవడం వల్ల తప్పు లేదు. ఎందుకంటే మాంసం తిన్నరు అన్నంత మాత్రాన చెడ్డవాడు అనుకోవడానికి లేదు. ఎందుకంటే క్షత్రియుల ధర్మం అంటే క్షత్రియుడు అన్నంత మాత్రాన మళ్ళీ కులము మతం అంటానికి లేదు. ఎందుకంటే బలవంతుడు ప్రజలను రక్షించే ఒక రాజు ఉన్నప్పుడు ఆ శరీర దారుఢ్యం కోసం కొంతమంది కొన్ని తిన్నారు. సో అదేం తప్పు కాదు అన్నట్టుగానే శాస్త్రాలు చెప్పాయి అప్పుడు. అలాగే వెజిటేరియన్ తిని బలవంతులుగా ఉన్న రాజులు కూడా ఉన్నారు. సో కాబట్టి డెఫినెట్గా తిన్నవాళ్ళు తిన్నట్టుగానే ఉన్నారు తప్పితే దానివల్ల చెడ్డవాళ్ళు అయినరు మంచివాళ్ళు అయినరు అన్నది ఎక్కడ కూడా లేదు. సరే, కొన్ని విషయాలు మనం షా పూర్వకాలం నుంచి ఉన్నవి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. కానీ దానిలో అరే ఇంత చెడు జరిగిందా, ఇంత చెడు ఉందా సనాతన ధర్మంలో అనటానికి వీలు లేదు. ఇదేది చెడు కాదు. శాస్త్రాలు పూర్వకాలంలో మనుషులు ఏ విధంగా ఉన్నారో ఏ విధంగా ఉండాలో చెప్పిండ్రు. కాకపోతే అది మనం విమర్శించాలనుకున్న వాళ్ళని అవమానించే విధంగా విమర్శిస్తాం. ఆ అవమానించే విధానాలు అవసరం లేదు. నిజం తెలుసుకుంటే సంతోషం. మన శాస్త్రాలు మనకు తెలియన్నాడు మనం పనికిరాని వ్యక్తుల కింద అవుతాం. కాబట్టి శాస్త్రాన్ని తెలుసుకొని మాట్లాడాల్సిందే, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, లేదా విషయాలను దాచిపెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ విషయాలు కొన్ని మాట్లాడదాం అనుకుంటున్నాం, వినండి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చెప్పారు. ఉదాహరణకి ఈ మాంసాహారం వీటికి సంబంధించినప్పుడు చర్చలు వస్తూ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించింది మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం. ఏమని చెప్పింది మనుస్మృతి అంటే, జంతువులను కట్టివేయుట, జంతువులను కష్టపెట్టుట అను వాటిని చేయనివాడు జీవులకు మంచి కోరువాడు మోక్షాన్ని పొందుతాడు, ఆనందాన్ని పొందుతాడు అని చెప్తుంది. ఏ జీవిని బాధించని వాడు, తన ధర్మాన్ని పాటించేవాడు పరమార్థాన్ని పొందుతాడు. ప్రాణులను చంపనివాడు స్వర్గలోపాన్ని స్వర్గలోకానికి పోతాడు అని మనుస్మృతి తెలుపుతూ ఉంది. అలాగే మాంసను తిననివాడు రోగాలు లేక అందరికీ ఇష్టుడిగా ఉంటాడు అని చెబుతోంది. ఈ లోకంలో ఏ జీవి మాంసం మనిషి తింటాడో ఆ జీవి పరలోకంలో వీరిని తింటుంది అని కూడా చెబుతా చెబుతా ఉన్నాడు ఆయన. అలాగే ఏమని చెప్తున్నాడంటే మళ్ళీ నూరు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం పొందాలంటే మాంసాహారాన్ని తినకూడదు అని చెప్తా ఉన్నాడు. అలాగే మోక్ష సాధన పొందాలనుకునేవారు, మోక్షాన్ని పొందాలి అనుకునేవాళ్ళు, స్వర్గలోకాన్ని పొందాలనుకునేవాళ్ళు ఎలాంటి మాంసం తినకూడదు, ఎలాంటి జీవహింస కూడా చేయకూడదు అని చెప్తున్నారు. అలాగే మరొకటి ఉంది, ఇతరులకు హింస చేయని లేళ్లలాంటి జంతువులను చంపి తినదలుచుకున్నా తిన్నా ఆ వ్యక్తి ఆ వ్యక్తులు చచ్చిన వాళ్లతో సమానమని కూడా మనుస్మృతి తెలుపుతూ ఉంది. బ్రహ్మ యజ్ఞాలని పశువులను సృష్టించాడు. యజ్ఞాలు ప్రపంచానికి మేలు చేస్తాయి. యజ్ఞం కొరకు నశించేవి ఏమైనా కూడా ఉత్తమ జన్మను పొందుతాయి. అయితే ఈ మనుస్మృతి ప్రత్యేకంగా ఏమని చెప్తా ఉంది అంటే, సాధారణంగా వాళ్ళు వర్ణ వ్యవస్థను ఫాలో అయినరు. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే ఒక వర్ణధర్మాన్ని ఫాలో అయినరు. అయితే అక్కడ ఆ వర్ణధర్మము రాను రాను కులాన్ని హింసించి కులపరంగా బాధ పెట్టిన కొన్ని చర్యలను చూసి ఆ మనుధర్మశాస్త్రాన్ని విమర్శించే వాళ్ళు ఎదిగిపోయినరు. అయితే అక్కడ ఏమని చెప్పారంటే నాలుగు వర్ణాల వాళ్ళు కూడా మాంసాన్ని తినొచ్చు, తినొద్దని ఏం చెప్పాల, అందరూ కూడా తిన్నారు. అయితే సాధారణంగా ఏదైతే వేదాలను చదివేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక నియమబద్ధమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలని చెప్పారు. మిగతా వాళ్ళకి అలాంటి కట్టుబాటు పెట్టలేదు. కానీ బ్రాహ్మణులు అన్న ఒక కేటగిరీకి మాత్రం కొన్ని నియమాలు కట్టుబాట్లు పెట్టారు. వాళ్ళు కూడా మాంసాహారం తినొచ్చనే చెప్పినారు, కానీ దానికి కొన్ని నియమాలు ఇచ్చారు. మిగతా వాళ్ళకి ఆ నియమాలు పెట్టలేదు. అంటే దాన్ని బట్టి అర్థమేమైంది, మనుధర్మశాస్త్రం కావచ్చు, ఏ ధర్మశాస్త్రం కావచ్చు, మాంసం తినమని చెప్పినప్పుడు అందరూ తినొచ్చు. కానీ దానిలో ఎవరైతే వేదాలను అధ్యయనం చేస్తారో, వేదాలను బోధిస్తారో, ఆ దేవతా అర్చన చేస్తారో, తపస్సులు చేస్తారో, ప్రజల సంక్షేమానికి మేము తపశ్శక్తి ద్వారా పాటుపడతామంటారో, వీళ్ళు ఒక పద్ధతి ప్రకారమే ఈ ఆహారాన్ని తినాలి తప్ప మరొక విధంగా తినకూడదని చెప్పబడింది. అది ఏ విధంగా ఉందో చూద్దాం. యజ్ఞాలు కాకుండా ఎప్పుడు పశువులను చంపకూడదు. అలా చేస్తే పశువులు ఒక పశువును చంపినట్లయితే ఆ పశువులో ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్నిసార్లు పరుల చేత వీడు చంపబడతాడు అని చెప్పేసి నియమం పెట్టింది. అంటే మనిషికి ఒక భయాన్ని క్రియేట్ చేస్తే అన్నెసరీగా చంపడు అని చెప్పేసి. సో యజ్ఞంలో చంపడం కరెక్టా అని ఎందుకు వస్తుంది అంటే, యాక్చువల్గా మీరు మాంసం తింటారు, మీరు మాంసం తినడం వల్ల ఇలాంటిది ఉంది అన్నప్పుడు అక్కడ వ్యతిరేక భావనతో వచ్చినప్పుడు వీళ్ళు విమర్శల పాలవుతున్నారు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఎవరు ఏదైనా తినొచ్చు అని చెప్పినప్పుడు దానికి కొన్ని కట్టుబాటు వీళ్లకు మాత్రమే వచ్చినాయి, మిగతా వాళ్ళకి ఎలాంటి కట్టుబాట్లు రాలేదు. అలాగే మనిషి అన్నవాడు ఖచ్చితంగా అన్ని ఆహారాలు తినాలనే కొన్ని కోరికతో ఉంటాడు కాబట్టి ఒకవేళ ఇక్కడ ఏమని చెప్తా ఉన్నారు, ఒకవేళ తినాలన్న బుద్ధి పుడితే ఏమవుతుందో చూద్దామని చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ఒకవేళ మాంసాన్ని తినాలనుకున్న బ్రాహ్మణుడు మంత్రాలతో సంస్కరింపబడిన మాంసాన్ని తినవచ్చును. ఇతర సమయాలలో ఒకవేళ ఆ వ్యక్తులకి మాంసం తినాలన్న కోరిక కలిగినట్లయితే నేతితో చేసిన పశువుని, పిండితో చేసిన పశువులను చేసుకుని తినవచ్చును. అంటే ఆ భావాన్ని అతను అనుభవిస్తాడని చెప్తా ఉంది మను మనుస్మృతి. అలాగే తాను కొన్న మాంసమై ఉండొచ్చు, తాను స్వయంగా సమకూర్చుకున్న మాంసమై ఉండొచ్చు, ఇతరులు ఇచ్చినటువంటి మాంసమైనా సరే అది దేవతలకు పితృదేవతలకు నైవేద్యంగా పెట్టి తినవచ్చును అని మనుస్మృతి చెబుతూ ఉంది. అయితే ఇక్కడ మరి దేవతలకు కూడా నైవేద్యం పెట్టమంటా ఉన్నారు.
పితృదేవతలకు కూడా నైవేద్యం పెట్టమ పెట్టమంటున్నారు. ఆ కాలానికి సంబంధించి ఒక శాస్త్రం ఈ విధంగా నిర్వచించింది. సో దాన్ని పాటించమని చెప్పారు. అంతేగాని అది వాళ్ళు ఫాలో అవుతూ మిగతా వాళ్ళు చెడ్డవాళ్ళనో ఈ కాలంలో తినొద్దని ఎక్కడ కూడా ఏమీ చెప్పలేదు. కాకపోతే సాత్విక ఆహారం అది ఆరోగ్యానికి మంచిది కాబట్టి అదే అందరూ సపోర్ట్ చేసారు. అయితే అది హైలైట్ చేయటం వల్ల ఏమైపోయిందంటే వ్యతిరేక భావనలు క్రియేట్ అయ్యి విమర్శలకి లోనైపోతూ ఉన్నారు. సో ఇక్కడ ఏమని చెప్తా ఉన్నారు మరొక మాట అంటే, మంత్రజలంతో ప్రోక్షితమైనటువంటి పశుమాంస రూప హవిశేషాన్ని బ్రాహ్మణులు తనను ప్రార్థించినప్పుడు ఒకసారి శ్రాద్ధంలో అంటే తద్దినాలు పెట్టినప్పుడు ప్రాణులకు ముప్పు కలిగినప్పుడు బ్రాహ్మణుడు మాంసం తినవచ్చును. యజ్ఞం కొరకు హోమము చేసి మాంసము తినేవాడు పాపము పొందడు, తన కొరకు మాత్రమే మాంసము తినకూడదు అని బ్రాహ్మణుడికి మాత్రమే నియమం పెట్టారు. సో మరి బ్రాహ్మణులు తినవచ్చా అంటే బ్రాహ్మణుడే కాదు మనిషి అనేవాడు తినవచ్చు అని చెప్తున్నారు తప్పితే ఇక్కడ మనుషులు తమను తాము కేటగిరైజ్ చేసుకొని ఈయన తినొచ్చు, ఈయన తినొద్దు, ఈయన తింటే చెడ్డవాడు, ఈయన తినకపోతేనే పవిత్రుడు అని కొన్ని భావాలు క్రియేట్ చేసి ప్రచారంలోకి తీసుకురావటం వల్ల ఈ సమస్యలు వచ్చినాయి తప్పితే అసలు చెప్తే ఏది తిన్నా ఏది తినకపోయినా మనిషి బుద్ధి పవిత్రంగా ఉండాలి, మనసు పవిత్రంగా ఉండాలి తప్పితే ఆహారం ఏ విధంగా తింటే పవిత్రంగా ఉంటాడు అనే దానికి ఎక్కడ కూడా ఎవరు నిర్వచనం చెప్పలేదు. దాన్ని పెట్టుకొని కాంట్రవర్సీ చేయటం అనేది చాలా తప్పు, అది సరైన విధానం కాదు ఆహారపరంగా. అలాగే ఆపదల యందు విధిలేక నిషిద్ధములైన జంతు మాంసాన్ని కూడా తింటే దోషం లేదని చెప్తా ఉన్నారు. అలాగే చెప్తే మళ్ళీ ఎలాగైతే మాంసం తినొచ్చని చెబుతున్నారో ఆరోగ్యానికి హానికరమైన వెజిటేరియన్ కొన్ని పదార్థాలు ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఇది తింటే చాలా మంచిది అని వెజిటేరియన్లు అనుకుంటున్నాం. ఆ వెజిటేరియన్ మంచిదని కూడా మంచిది కాదు అని కూడా మనసు తెలుపుతూ ఉంది. ఉదాహరణకు చూస్తే ఇప్పుడు కూడా ఆయుర్వేదం డాక్టర్లు ఏం చెప్తారు అంటే పుంటికూర తినకూడదు, అంటే గోంగూర తినకూడదు అని చెప్తారు. సో మరి పుంటికూర తినకూడదనే చెప్తున్నాడు మనుస్మృతిలో. అలాగే వెల్లుల్లి తినకూడదు అని చెప్తారు, అది స్టిమ్యులేటర్, స్టిమ్యులేటర్ బాడీకి మంచిది కాదనే చెప్తా ఉన్నారు. ఒక మందు ఔషధంలాగా తింటే మంచిది కానీ దాన్ని దొరికింది కదా అని స్టిమ్యులేట్ చేయడానికి తింటే చాలా ప్రమాదకరం అని చెప్తా ఉన్నారు. అలాగే నీరుల్లి తినకూడదు అని చెప్తా ఉన్నారు, ఎర్ర ఉల్లిపాయ తినకూడదు అని చెప్తా ఉన్నారు. ఒకవేళ వీటిని కావాలని తింటే బ్రాహ్మణుడు భ్రష్టుడవుతాడు అని చెప్తున్నారు. అజ్ఞానం చేత తింటే, తెలిసి తెలియక తింటే గనక యతి చాంద్రాయణ వ్రతం చెయ్యాలి అని, ఇంగువ తింటే రోజు ఉప ఒక రోజు ఉపవాసం ఉండాలని చెప్తా ఉన్నారు. అంటే వెజిటేరియన్ ఫుడ్ కూడా బ్రాహ్మడు కొన్ని కొన్ని సమయాల్లో శరీరానికి మంచిది కానిది, మనసుకు మంచిది కానటువంటి ఆహార పదార్థాలు తినకూడదని మనసు తెలుపుతూ ఉంది.
అలాగే మరి మాంసాన్ని తినమని చెప్తా ఉన్నాడు. అంటే మాంసం కొన్ని పదార్థాలు తినొచ్చు, అలాగే శాకాహారం కొన్ని పదార్థాలు తినొచ్చు. మాంసాహారం కొన్ని తినకూడదు, శాకాహారం కొన్ని తినకూడదని మనుస్మృతి తెలుపుతూ ఉంది. అది ఏ విధంగా చెప్తా ఉన్నారంటే క్లియర్గా మిగతా వర్ణాలు ఏదైతే వర్ణ వ్యవస్థ ఉందో వర్ణ వ్యవస్థలో క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పబడినట్టుగా, అంటే వాళ్ళు ఒక కేటగిరీ చేసుకున్నారు ఆ కాలంలో. ఇప్పుడు ఆ కేటగిరీ ఏం పనిపించేయటం లేదు, అలాంటివి ఎవరు ఫాలో కావటం లేదు. ఇప్పుడున్న రాజ్యాంగం వేరు, ఇప్పుడున్న వ్యవస్థలు వేరు, చట్టాలు వేరు. సో ఇప్పుడు మనం ఫాలో కావటం లేదు అది. కానీ ఆ కాలానికి చెప్పిన ఒక కొన్ని నియమాల ప్రకారం మిగతా మూడు కేటగిరీ వాళ్ళకి ఎలాంటి నియమాలు పెట్టలేదు. ఏ ఆహారమైనా ఏదైనా తినొచ్చు అని చెప్పారు. కానీ బ్రాహ్మడికి వచ్చేసరికి మాత్రం అది కూడా తినొచ్చు, కానీ కొన్ని కట్టుబాట్లు. ఎప్పుడు తినమంటున్నాడు? ఓన్లీ దేవతలకు, పితృదేవతలకు శ్రాద్ధ కార్యాలలోనూ మంత్రప్రోక్తమైనటువంటి కొన్ని సమయాలను మాత్రమే మాంసాహారం తినొచ్చు, మిగతా సమయాలలో తినకూడదు అనే నియమం మాత్రం చాలా కఠినంగా చెప్పారు. అలాగే మళ్ళీ ఎవరైతే మోక్షాన్ని కొనుక్కు కోరుకుంటున్నారో, అంటే సన్యాసులు అనే వాళ్ళు ఉంటారు, అలాగే నేను స్వర్గాన్ని చేరాలనే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్లకు మాత్రం పూర్తి స్థాయిలో మాంసాహారం నిషిద్ధం అని చెప్తున్నాడు. అంటే స్వర్గలోకము అనేది ఒక ఉత్తమమైన లోకం, ఒక సాత్వికమైన లోకం. మోక్షం ఎవరు పొందగలుగుతారు అంటే సాత్వికుడు మాత్రమే పొందగలుగుతాడు. అంటే హింసని ఏ విధంగా కూడా ఉండకూడదు అని కోరుకున్నవాడు మాత్రమే మోక్షానికి అర్హుడని, స్వర్గలోకానికి అర్హుడు అని తెలుపబడింది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మాంసాహారం నిషిద్ధమని వాళ్ళకి చెప్పబడింది. అది కాకుండా కోరికల పరంగా యజ్ఞాలు, యాగాలు, పితృదేవతల సంతృప్తి కొరం పోయినప్పుడు దేవతలకు పెట్టొచ్చు, పితృదేవతలకు పెట్టొచ్చు, మీరు తినొచ్చు అని చెప్తా ఉన్నారు తప్పితే ఇది మనిషికి నిషిద్ధమని మాత్రం చెప్పలేదు ఎక్కడ కూడా. అన్ని ధర్మాలకి, అన్ని వర్ణాలకి, అన్ని ఏమంటాం కేటగిరీస్ కూడా మాంసాహారం నిషిద్ధమని మాత్రం చెప్పలేదు. కాకపోతే దానిలో మంచి చెడు రకరకాలుగా చెప్పారు. మరీ మనుస్మృతిలోకి వెళ్ళినప్పుడు చూస్తే ఒక్కొక్క జంతువుని, ఒక్కొక్క పక్షిని తినొచ్చా తినొద్దా అన్నంత స్పష్టమైన వివరణ ఇచ్చారు. ఉదాహరణకి చూస్తే చెప్తా ఉన్నారు, ముళ్ళు ఉన్న చేపను తినకూడదు అని చెప్తా ఉన్నారు. ఊర్లలో పందులు ఉంటాయి, వాటిని తినకూడదు అని చెప్తా ఉన్నారు. చాలా రకాలు, ఒక్కొక్క ఆహారానికి చాలా రకాలుగా విభజించి చెప్పారు. ఉదాహరణకు చూపితే గ్రామంలో ఉండే పక్షులను తినకూడదు అని చెప్తారు, ఒంటిగిట్టగల గాడిదలను కూడా తినకూడదు అని చెప్తున్నారు. అలాగే వచ్చేసి ఇప్పుడు ఈ కాలంలో ఏమని చెప్తా ఉన్నారు వీళ్ళు, ఏవైతే ఆ ఊరపిచ్చుకలు తినొచ్చు అని చెప్పేసి చాలామంది ఆయుర్వేదంలో కొంతమంది ఊర్లలో తిరిగే ఆయుర్వేద వైద్యులు వచ్చారు. సో వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే వీళ్ళు ఊరపిచ్చుకలు తినండి అని చెప్తా ఉన్నారు, కానీ ఊరపిచ్చుకలు తినకూడదని చెప్తా ఉన్నారు. అలాగే కాకులను తినకూడదని చెప్తా ఉన్నారు, హంసలను తినకూడదని చెప్తా ఉన్నారు, చక్రవాక పక్షిని తినకూడదని చెప్తా ఉన్నారు, అలాగే కోడిని తినకూడదని చెప్తా ఉన్నారు, అలాగే తోకపక్షిని కానీ, భరతపక్షిని కానీ, చిలుకను కానీ, గోరింకను కానీ కూడా తినకూడదు అని చెప్తా ఉన్నారు. ఇలాంటి కొన్ని నియమాలు పెట్టారు వాళ్ళు. అలాగే ఉదాహరణకు చూసినప్పుడు చూలుతో ఉన్న ఆవు పాలు తాగకూడదు అని చెప్తా ఉన్నారు. దూడ చనిపోయిన తర్వాత ఆవు పాలు తాగకూడదు అని చెప్తా ఉన్నారు. అలాగే పులియబెట్టిన ఆహార పదార్థాలు మంచివి కావు అని చెప్తా ఉన్నారు. అలాగే పచ్చి మాంసం తినే గ్రద్దలను కూడా తినకూడదు అని చెప్తా ఉన్నారు. సో ఇలా రకరకాల పదార్థాలు తినకూడదు అని చెప్తా ఉన్నారు, తినొచ్చు అని చెప్తా ఉన్నారు. ఉదాహరణకి మునగకాయ తినకూడదు బ్రాహ్మణు అని చెప్తా ఉన్నాడు, ముర్రుపాలు తాగకూడదు అని చెప్తా ఉన్నారు. సో ఇలాంటివి చాలా చెప్పారు. సో తినే పదార్థాలు కూడా చెప్పారు. ఉదాహరణకి ఆ కుందేళ్లను తినండి అని చెప్పారు వాళ్ళకి. సో ముళ్ళు లేని చేపను తినొచ్చు అని చెప్తా ఉన్నారు. సో ఇలాగూ రకరకాలుగా తినొచ్చు తినొద్దు అని చెప్పేసి మాంసాహారం మీద చెప్పారు, శాకాహారం మీద చెప్పారు. ఓవరాల్గా చెప్పింది ఏంటంటే ఆహారం అని చెప్పారు. అంటే మనిషి అనేవాడు భూమి మీదకి వచ్చిన తర్వాత వీడు మా నా మాంసాహారం తిన్నాడు, శాకాహారం తిన్నాడు. సో అప్పుడు మొదటగా మనిషి వచ్చినప్పుడు బ్రాహ్మడిగా పుట్టలేదు, క్షత్రియుడిగా పుట్టలేదు. సరే, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి ఇన్ని రకాలుగా కేటగిరీ చేసి వదిలిపెట్టిందని. కానీ ఆ శాస్త్రాన్ని పూర్తి స్థాయిలో చూసిన వ్యక్తులు ఇప్పుడు లేరు. ఆ శాస్త్రాన్ని చదివి మనం అర్థం చేసుకుంటా ఉన్నాం. కానీ మనం అర్థం చేసుకున్న విధానం ఏమిటి అంటే ఆ శాస్త్రంలో మనకి మంచి చేసేదాన్ని మనం అంగీకరించాలి, మనకు మంచి చేయని దాన్ని వదిలివేయాలి. అంతేగాని ఆ దానిలో ఉన్న ఎవరో చెప్పారు అని చెప్పి సో ఈ విధంగా బ్రాహ్మణులు, ఈ విధంగా క్షత్రియులు, ఈ విధంగా శూద్రులు, ఈ విధంగా వైశ్యులు ఉంటారు, సో కాబట్టి వీళ్ళకి ఎప్పుడో కృతయుగంలో జరిగిన విషయాలను ఇప్పుడు ఆపాదించుకొని ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు, ఇలా చేశారు అలా చేశారని విమర్శించడం అనేది ఒక ఏమంటే ఒక అజ్ఞాన రూపమైన అనవసరమైన వాదనల కిందికి పోతే తప్పితే మనుషులు అనేవాళ్ళు అన్నిటినీ తిన్నారు, మాంసాహారం తిన్నారు, శాకాహారం తిన్నారు. అది ఏ కేటగిరీ పీపులా, బ్రాహ్మణ, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా అని ఏమీ లేదు. కానీ కొన్ని సమయాలలో కొంతమంది కొన్ని తినకూడదు అన్నారు, కొంతమంది తినొచ్చు అన్నారు. అది జ్ఞానంలో పెట్టుకుని చేయాలి తప్పితే మూర్ఖంగా వాదించి దాన్ని సమాజంలో అల్లకల్లోలం చేస్తూ, ఆందోళన చేస్తూ, ఇతరులను అవమానించే విధంగా ప్రవర్తించే పద్ధతి ఎవరికీ కాదు. ఎందుకంటే ఇప్పుడున్న కలియుగంలో చూస్తే ఏ కుల మతాలకు కూడా ఇంపార్టెంట్ ఉండకూడదు. కానీ ఇప్పటికి ఉంటున్నట్టుగానే మనకి అడపాదడపా కనిపిస్తూ ఉన్నాయి, కొన్ని చోట్ల ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉన్నాయి. సో అవి లేకుండా మనిషి తాను మనిషిగా ప్రవర్తించి, తాను ఒక క్రమ పద్ధతిలో ఉండి, తాను మంచిగా ఇతరులు మంచిగా ఉండే విధంగా ఉండి ఆ పనులు చేస్తే బాగుంటుంది. కానీ ఏది తినొచ్చు ఏది తినొద్దు, మాంసం తినేవాడు చెడ్డవాడు, శాకాహారం తినేవాడు మంచివాడు అనే ఒక కేటగిరీ వదిలిపెట్టి రాముడు తిన్నాడా, కృష్ణుడు తిన్నాడా, ఆయన తిన్నాడా, ఈయన తిన్నాడా అనే చర్చలు మానేసి మనిషి మనిషిగా ఉత్తమంగా జీవించడానికి ప్రయత్నం చేస్తే అది మనిషి జీవితం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, దేశము ప్రపంచం కూడా బాగుంటుంది. అనవసరమైన రాద్ధాంతాలు చేయకపోతే మంచిది. అందుకోసమే మీతో ఈ శాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని నిజంగా జరిగిన విషయాలు, చెప్పబడిన విషయాలు మీకు తెలుపుతున్నాం. వేరే విధంగా అపార్థం చేసుకోకూడదు. Thank you very much.